హలో, నమస్తే అండి. నేను ఒక చిన్న కథ చెప్తానండి. అందరూ తెలిసిన కథే. ఒక ఊర్లో ఒక రాజు ఉన్నాడండి. ఆయనకి 7 మంది కొడుకులు. 7 మంది కొడుకులు వేటకు వెళ్తే 7 చేపలు పట్టుకొని వస్తారు. 7 చేపలు పట్టుకొని వచ్చి ఎండబెడితే దాంట్లో ఒక చేప ఎండదనమాట. అప్పుడు రాజుగారు కొడుకులు వెళ్ళి, చేప చేప ఎందుకు ఎండలేదు నువ్వు అంటే, నాకు గడ్డి మోపు అడ్డొచ్చింది అంటుందండి. అప్పుడు గడ్డి మోపు దగ్గరికి వెళ్ళి, గడ్డి మోపు గడ్డి మోపు ఎందుకు అడ్డొచ్చావంటే, నాకు ఆవు నన్ను మేయలేదు అంటుందండి. అప్పుడు ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు ఆవు ఎందుకు నువ్వు మేయలేదంటే, నాకు పశువుల కాపరి నాకు గడ్డి వేయలేదండి అని చెప్తుందండి. అప్పుడు పశువుల కాపరి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఆవుకి ఎందుకయ్యా గడ్డి వేయలేదంటే, మా ఇంట్లో చిన్న పాపాయి ఉంది, అమ్మాయి ఏడ్చిందండి అంటాడండి. అప్పుడు పాపాయి దగ్గరికి వెళ్ళి, పాప పాప ఎందుకు ఏడ్చావంటే, నన్ను చీమ కుట్టింది అంటుందండి. అప్పుడు చీమ దగ్గరికి వెళ్ళి, చీమ చీమ ఎందుకు కుట్టావు పాపాయినంటే, నా బంగారు పుట్టలో ఏలు పెడితే కుట్టనా అంటుందండి. ఈ కథ.